హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఎప్పుడు రెగ్యులర్గా చేసినట్లుగా కాకుండా ఈరోజు కాస్త డిఫరెంట్గా కమ్మగా అద్భుతంగా గోంగూర పప్పు అయితే చేసేసుకుందాం. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది. అబ్బబ్బా, మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ముందుగా కుక్కర్ తీసుకొని అందులోకి 2 కప్పులతో కందిపప్పునైతే తీసుకున్నాను నేను. వీటిని వాటర్ పోసుకొని అయితే ఒకసారి శుభ్రంగా అయితే వాష్ చేసేసుకుందాం. దీనివల్ల పైన ఉన్న ఏదైనా డస్ట్ అలాంటిది కూడా పూర్తిగా మనకైతే పోయి శుభ్రం అయిపోతుంది. అది వాటర్ అయితే వంపేసుకొని తర్వాత మళ్ళీ అదే కుక్కర్లోకి పప్పు మునిగేదాకా అంటే 2-2.5 గ్లాస్ దాకా అయితే వాటర్ పోసేసుకుందాము. తర్వాత చుట్టుపక్కల ఉన్నవి కూడా అన్నీ కూడా మధ్యలోకి అయితే కందిపప్పునంతా వేసుకొని తర్వాత ఇందులోకి అయితే ఒక 2-3 స్పూన్ల దాకా ఆయిల్ కూడా వేసుకొని కుక్కర్కి అయితే మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని ఒక 4 విజిల్స్ వచ్చేదాకా అయితే ఉడికించుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన అయితే వెడల్పాటి ప్యాన్ అయితే పెట్టేసుకుందాం. అందులోకి 4-5 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అందులోకి ఆవాలు వేసి ఆవాలు కొంచెం చిటపట్లానాక జీలకర్ర కూడా ఒక స్పూన్ వేసేసుకుందాం. దాంతోపాటుగా ఒక 5-6 వెల్లుల్లిపాయలని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకుందాము. పెద్ద సైజు ఉల్లిపాయలను కూడా 2 తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకొని బాగా ఫ్రై అయితే చేసేసుకుందాము. ఇవి కాస్త ఉల్లిపాయ ముక్కలు అనేవి మెత్తగా అవ్వాలి. దాంతోపాటుగా పచ్చివాసన అనేది పోయేదాకా కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెట్టుకొని కావాలంటే ఫ్రై చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజు టొమాటోలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ ముక్కలు కూడా వేసుకొని ఒక గుప్పెడంతా పచ్చి కరివేపాకును కొంచెం క్రష్ చేసి వేసుకుందాం. తర్వాత కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ అంత పసుపు, 1 లేదా 2 స్పూన్ల దాకా రెడ్ చిల్లీ పౌడరు, 1 స్పూన్ దాకా ధనియా పౌడరు, ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా అంతా కూడా కలిపేసుకుందాము. ఈ ఫ్రై అనేది బాగా మనకు బాగా మగ్గిపోవాలన్నమాట. టొమాటో ముక్కలను బాగా మెత్తబడేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత మనం పక్కన తీసి పెట్టుకున్న గోంగూరనైతే ఇందులోకైతే ఇప్పుడు వేసేసుకుందాం. మొత్తం అంతా కూడా వేసేసుకుందాం. నేనైతే ఈ గోంగూరను చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాను. పెద్దగా ఉండే కంటే చిన్నగా వేసుకోవడం వల్ల మనకు తొందరగా ఫ్రై అవుతుంది, పప్పు కూడా టేస్ట్ బాగుంటుందని చిన్నగా కట్ చేసేసుకున్నా కొంచెం. మీరైతే అలాగే వేసుకోవచ్చు, లేదంటే కట్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు అంతా కూడా కొద్ది కొద్దిగా ఒక్కొక్క వైపు నుంచి మనం అంతా కూడా మీదకి కిందకంతా కలుపుకుంటూ రావాలి. లోపలంతా మగ్గిపోతుంది, పైన అలాగే ఉంటుంది కాబట్టి మొత్తం అంతా నెమ్మదిగా కలుపుకోవాలంతా కూడా. ఒక 5 నిమిషాల తర్వాత అయితే మొత్తం అంతా కూడా ఈవెన్గా ఫ్రై అయితే అవుతుంది. గోంగూర మెత్తబడేదాకా కూడా మనం బాగా దీన్ని అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్లేమ్ని అయితే మీడియంకి అయితే టర్న్ చేసేసుకోవాలి. చూడండి, మొత్తం అయితే దాదాపుగా మగ్గిపోవస్తుంది కదా. ఇప్పుడంతా ఒకసారి బాగా స్ప్రెడ్ చేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద అయితే బాగా మగ్గించుకుందాం. చూడండి, 5 నిమిషాల తర్వాత అయితే బాగా గోంగూర అనేది మగ్గిపోయింది. టొమాటో ముక్కలు కూడా మెత్తబడిపోయినాయి బాగా.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకుందాం. ఎక్కడైనా టొమాటో ముక్కలు ఉంటే దాన్ని గరిటెతో ఇలా నలిపేసుకున్నట్టు కలిపేసుకున్నామంటే మొత్తం ఈవెన్గా అయితే అంతా మెత్తబడిపోతుంది. ఇలా అంతా కూడా బాగా కలిపేసుకున్న తర్వాత మనమైతే పక్కన కుక్కర్లో ఇది వరకు ఉడికించి పెట్టేసుకున్నాం కదా ఇంతకుముందే, ఆ పప్పునైతే అంతా కూడా వేసేసుకుందాం. పప్పును కూడా బాగా మెత్తగా ఉడికించుకుంటేనే ఈ గోంగూర పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం పప్పుదంతా కూడా అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మీదకి కిందకంతా కూడా ఈ కందిపప్పు కట్టు తర్వాత గోంగూర మిశ్రమం అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఇందులోకి కొత్తిమీర అయితే వేసుకోండి. నేనైతే కొత్తిమీర వేయడం లేదు. ఇదంతా కూడా బాగా కలిసేలాగా కావాలనుకుంటే ఇంకాస్త మీరు వాటర్ కూడా లిటిల్ బిట్ యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా బాగా అంతా కలిసిపోయిన తర్వాత 1 లేదా 2 స్పూన్ల దాకా చింతపండు రసం కూడా చివరిలో వేసినట్టయితే పప్పు టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఈ చింతపండు రసం కూడా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలంతా కూడా. ఇలా అంతా కలిపిన తర్వాత కూడా ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద అయితే మనం పప్పునైతే బాగా ఉడకనివ్వాలి. అప్పుడు అంతా బాగా మిక్స్ అయిపోయి చాలా బాగుంటుంది. పైన ఫ్లేవర్ కోసం నెయ్యి వేసేసుకుంటే చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. చూసారు కదా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎప్పుడు ఒకేలాగా కాకుండా కాస్త డిఫరెంట్గా ఇలా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చింది కదా, మరి నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. తర్వాత నా వీడియోస్ చూస్తుండండి. ఇప్పటిదాకా నా వీడియోలు చూడని వాళ్ళు నా వీడియోస్ చూసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.